హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న శుక్రవారం తీసిన వీడియో అండి. మధ్యాహ్నం ఇంకా వంటకు నేను రాగి సంకటి పచ్చి పులుసు చేసాను అండి. కాంబినేషన్ భలే సూపర్ టేస్ట్ ఉందండి. అదే ఇంకా మన వాళ్ళకు కూడా చూపిస్తాంలని నేను చేసి చూపిస్తున్నాను. రాగి సంకటి చూడండి, ఫస్ట్ నేను రాగి పిండి తీసుకున్నాను. ఇంకా ఎక్కువనే పట్టిందండి. నేను ఇది చిన్న గిన్నె తీసుకున్నాను, పెద్ద గిన్నెలో కలిపి పెట్టానని ఇంకా మళ్ళీ రోజు చూపించాలి కదని నేను ఇక్కడ చిన్న గిన్నెలు అంటే రాగి పిండి వేసుకున్నాను. వేసుకొని నీళ్ళు పోసుకున్నాను అండి. ఉంట లేకుండా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే పిండి అట్నే నేనైతే ఇట్నే చేస్తాను అండి. పిండి అట్నే ఇంక వేసి నాకు రాదు అట్లా చేయనీకని నేను ఇట్లనే పిండి బాగా కలిపి ఉంట లేకుండా ఇంకా ఆల్రెడీ అన్నం నేను మెత్తగా చూడండి ఎంత మెత్తగా వండి పెట్టుకున్నాను, చాలా మెత్తగా వండి పెట్టాను. దాంట్లో దీన్ని రాగి పిండి అలా వేసేస్తున్నాను. అట్ట వేస్తే బాగుంటుందండి. ఇంకా అందుకే నేను నా స్టైల్ నేను ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారులేండి. వేసి రాగి పిండిలో వేసిన చూడండి, ఇంకో గిన్నెలో కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ మీకు గిన్నె కనిపిస్తుంది చూడండి, ఆ కప్పు నిండా నేను ఇంకా రాగి పిండి వేసినాను. వేసి మొత్తం ఇంకా కలిపేసుకుంటానండి. ఇంకా అన్నం మళ్ళీ బాగా కలిసిపోవాలని ఆల్రెడీ నేను ఇంకా రైస్లో ఇంకా ఉప్పు వేసి ఉడకపెట్టానండి మెత్తగా. అందుకే నేను ఇక్కడ ఉప్పు వేయలేదు. ఇంకా అంతా మొత్తం అట్లా ఉంట లేకుండా బాగా కలుపుకోవాలండి. బాగా అసలు భలే బాగుంటుంది స్మూత్గా. కానీ నేను రాగి ముద్దలు ఏం కట్టుకోండి, కొంచెం జోరుగానే ఉండాలని నేను ఇంకా గట్టిగా ఏం చేయలేదులేండి. చూడండి మొత్తం గట్రా కలుపుకుంటూనే ఉండాలి. సిమ్ములు పెట్టి మంట సిమ్ములు పెట్టేసి కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. రాగిపిండి అనేది తొందరగా ఇంకా దగ్గరికి పడిపోతుందండి. చూడండి మొత్తం అట్టగా అన్నం మెతుకు ఏడగా అంటకుండా బాగా కలుపుకోవాలా. చూడండి ఇంకా మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చినాను. మళ్ళీ కలబెట్టుకుంటున్నాను చూడండి ఎంత భలే బాగుంటుంది వేడివేడిగా. దీనిలో కాంబినేషన్ పచ్చి పులుసు సూపర్ టేస్ట్ అండి. మీకు నచ్చితే ట్రై చేయండి, భలే బాగుంటుంది. నేను ఎప్పుడు చేసుకుని ఇట్నే చేసుకుంటాను. చూడండి మగ్గిందా లేదో అని నేను చూస్తున్నాను, బాగా మగ్గిపోయిందండి. ఇంకా మనం తినేగల చల్లారగల కొంచెం గట్టిగా వస్తుందండి, ఇంకా బాగుంటుంది. ఇంక ఎప్పుడు చేసినట్టు చేసుకొని నేను ముద్దలు ఏం చేయనండి, ఇంకా రాగి ముద్దలు ఏం చేయను. కానీ నేను ఇంక ఇట్లనే చేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేస్తాం మేము. చూడండి ఎంత భలే బాగుంది చూడండి, అసలు స్మూత్గా పోతుందండి, భలే బాగుంటుంది. బాగా మేమైతే భలే తిన్నామండి.
చూడండి, అంతంగా తయారైపోయింది. మూత పెట్టేసినాను. ఇంకా చల్లారగల గట్టిగా అవుతుంది అది. ఇంకా దాంట్లోకి వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి నేను ఇంకా ఇక్కడ పచ్చి పులుసు చేస్తున్నాను అండి. బుడ్డపప్పులు వేసి ఇంకా నేను పచ్చి పులుసు చేస్తున్నాను. బుడ్డపప్పులు వేయించి పెట్టాను. ఇక్కడ వచ్చేసి వేయించి పొట్టు తీసేసి ఇంకా చూడండి మిర్చి గిన్నెలు వేసేస్తున్నాను. పచ్చి పులుసు భలే బాగుంటుంది కాంబినేషన్. బుడ్డపప్పులలో వేసి దాంట్లో ఉప్పు, కారము, బెల్లము అవి వేసేస్తున్నాను అండి. కొంచెం పసుపు వేయలేండి, కారం మనం తగినంత, తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను. తర్వాత బెల్లం, భలే బాగుంటుందండి టేస్ట్ అది. బెల్లం వేస్తున్నా చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఉప్పు వేస్తున్నాను అండి తగినంత. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంకా సంకట్లో ఉప్పు వేసినాం కాబట్టి చూసి వేసుకోవాలండి. మళ్ళీ దాంట్లో దీంట్లో ఇంక మళ్ళీ ఎక్కువ అవుతుంది, తినలేము, చూసి వేసుకోవాలా ఉప్పు అనేది. అందుకే నేను ఇక్కడ కొంచెం చూసి వేసుకున్నాను ఉప్పు. ఇంకా మిర్చి పెడదామండి. చూడండి, అట్లా మెత్త మిర్చి పెట్టి పెట్టుకోవాలా. తర్వాత వచ్చేసి ఇంకా దానికి పోపు తర్వాత పెడుతున్నాను అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి బాగా దూరగా ఇంకా వేయించుతున్నాను అండి. భలే బాగుంటుందండి, మీకు నచ్చుతుంది గ్యారంటీ. ట్రై చేసి మీరు ఎలా ఉందో కామెంట్లో పెట్టేయండి. భలే సూపర్ ఉంటుందండి రాగి సంకటి పచ్చి పులుసు, చాలా భలే బాగుంటుంది. ఇంకా వచ్చేసి చూడండి, తర్వాత ఇంకా బాగా దూరగా అయిందండి. ఇంకా భలే బాగుంటుందండి. నేను ఎన్నిసార్లు ఏం సువర్ణక్క ఎన్నిసార్లు చెప్తున్నా అంటే, అవునండి నేను బాగుంటే బాగుందనే ఇంకా చెప్తూనే ఉంటాను. నాకేందట్ట అలవాటు అసలు. భలే బాగుంటుందండి, సూపర్ ఉంటుంది అసలు. ఇంకా వచ్చేసి సగం చెంచా పసుపు వేసుకున్నానండి. ఇంకా కొంచెం అట్లా కలబెట్టుకొని ఇంకా గ్యాస్ బంద్ చేద్దామండి. చూడండి, ఇంకా గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ నేను మిర్చి పట్టి పెట్టాను కదండి. ఇంకా బుడ్డపప్పులది పొడి ఎల్లాకి దీనిలోకి వేసేద్దాం ఒక గిన్నెలోకి. మొత్తం తీసేసుకున్నాను. బాగా మెత్త పట్టుకున్నాండి. బాగా మెత్త పట్టుకుంటే బాగా మనకు పులుసు అనేది భలే బాగుంటుంది. చూడండి, ఇంకా నేను ఆల్రెడీ కొంచెం చింతపండు మనం తగినంత చింతపండు నానబెట్టి పెట్టాను. ఇంకా దీనిలోకి వచ్చేసి ఇంకా ఉల్లిగడ్డలు కూడా సన్నగా 2 ఉల్లిగడ్డలు బాగా కోసి పెట్టానండి సన్నగా. మెయిన్ దీనిలోకి ఉల్లిగడ్డలు ఉంటేనే భలే టేస్ట్ ఉంటుందండి. ఎంత ఉల్లిగడ్డలు వేసినా అంత రుచి వస్తుంది పచ్చి పులుసులో. చూడండి, ఉల్లిగడ్డలు వేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నేను ఇంకా చింతపండు ముందే నానబెట్టి పెట్టా కదండి. ఆ చింతపండులా బాగా మెత్తగా ఇంకా బాగా పిసికి ఇంకా నేను గుజ్జల్లా దాంట్లో వేసేస్తానండి. భలే బాగుంటుందండి, తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా పచ్చి పులుసు భలే సూపర్ ఉంటుంది. మాకైతే మా ఇంట్లో తెచ్చే ఇంకా ఆ రోజు పండగనే అండి, భలే తింటాం మేము.
మనసు భలే కడుపు నిండా తింటాం ఆ రోజు మటుకు ఇట్లా పచ్చి పులుసు ఇట్లా రాగి సంకటి చేసుకుంటే. నేను ఎక్కువ రాగి సంకట్లోకి పచ్చి పులుసు ఎక్కువ చేస్తాను. నేను ఇంక వేరేవి నాకు అంత నచ్చదు, నేను తినను. నాకు ఎందుకు దీనికి ఇంక అలవాటు పడిపోయినాను, ఇవే పచ్చి పులుసు. నేను రాగి సంకటి చేసానంటే మా ఇంట్లో పచ్చి పులుసు గ్యారంటీ ఉంటుంది, అంత బాగా ఉంటుంది టేస్ట్, భలే బాగుంటుందండి అసలు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, భలే ఉంటుంది సువర్ణక్క అని చెప్తారు మీరే కామెంట్లో. చూడండి చింతపండుల్లా బాగా అట్లా గుజ్జల్లో ఇంకా నీట్గా పిసికేసినాను. ఇంకా పిసికేసి ఇంకా బాగా కలపాలండి. ఇంకా పిండి అది పొడి పట్టి పెట్టాం కదండి, అదల్లా బాగా కలపాలి ఉంట లేకుండా. అందులో ఉల్లిగడ్డలు కూడా వేసాం కానీ ఎంత బాగా అది కలిపితే అంత టేస్ట్ వచ్చండి పచ్చి పులుసు. ఉల్లిగడ్డలు కూడా బాగా నలసాలండి, ఆ టేస్ట్ అల్లా పచ్చి పులుసు లేక బాగుంటుంది, భలే బాగుంటుంది తినేటప్పుడు. అందుకే ఇక్కడ బాగా బాగా కలుపుతున్నాను, నేను పిసుకుతున్నాను. చూడండి చూడండి కలర్ ఎట్లా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అద్దరిపోతుంది అసలు. మొత్తం అట్టంగా ఉంట లేకుండా బాగా ఉల్లిగడ్డలు అందుకు బాగా నలపాలండి దాంట్లో. చూడండి మొత్తం ఇంకా కలుపుకుంటూనే ఉన్నాను. అదే ఉల్లిగడ్డలు కూడా తీసుకొని ఇంకా బాగా పిసుకుతా అండి. ఉల్లిగడ్డల అంత టేస్ట్ అల్లా దానిలోకి పోతుంది అని నేను బాగా ఇంకా కలిపేస్తున్నాను. మనం దాంట్లో కలిపే విధానంలోనే ఉంటుంది పచ్చి పులుసు, భలే బాగుంటుంది అసలు. చూడండి అర్థంగా బాగా కలిపేసి ఇంకా నేను పోపు తిరువాత పెట్టుకున్నా కదండి, ఇంకా దాంట్లోకి వేసేద్దాం ఈ పులుసు అనేది. చూడండి ఇంకా దాంట్లోకి వేసేస్తున్నాను, భలే బాగుంటుంది. కాబట్టి మిరకాయలు కూడా ఆడాడ తింటుంటే తగులుతుంటే భలే బాగుంటుంది. ఇంకా మనకు ఎంత పులుసు కావాలనో ఇంకా అంత పులుసు పెట్టుకోవచ్చండి. నేను ఇంక ఎక్కువనే చేసేయాలండి, సంకట్లోకి ఎక్కువ ఉంటే పులుసు భలే బాగుంటుంది టేస్ట్ అని నేను ఎక్కువనే చేసేసుకున్నాను పచ్చి పులుసు అనేది. ఇంకా దీనిలోకి వచ్చేసి నేను ఇంకా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసానండి. ఇంకా అంతే అండి పచ్చి పులుసు చేసే విధానం సింపుల్ అండి, బాగా చేసుకోవచ్చు, భలే బాగుంటుంది. ఈ ఎండల కాలము మనకు ఈ రాగి సంకటి బాగా సలవ కదండి, చాలా మంచిది కదా రాగి సంకటి అనేది మన హెల్త్కు. అందుకు నేను ఎండాకాలం పోయే వరకు రాగి గంజి రాగి సంకటి అందుకు ఎక్కువ చేసుకుంటాను ఇంట్లో వచ్చేసి నేను. ఇంకా కొత్తిమీర కూడా సన్నగా ఇట్లా కట్ చేసేస్తున్నాను. ఇంకా అంతే అండి పచ్చి పులుసు చేసే విధానం సింపుల్గా భలే బాగుంది చూడండి. మీకు వచ్చేసి ఇంకా ప్లేట్లోకి ఇంకా పెట్టుకుంటున్నాము. చూడండి నేను అప్పుడు చేసినప్పటికి ఇప్పటికి గట్టి పడిపోయింది చూడండి రాగి సంకటి.
ముద్దగానే ముద్దలు ఏమి కట్టనండి, ఇంకా ఊరికే మామూలుగానే ఇట్లా వేసుకొని తింటాము మేము. ప్లేట్లోకి ఇంకా మా ఆయన పెడుతున్నా అండి. నేను వీడియో తీసుకుంటా నువ్వు పెట్టు అంటే ఇంకా సర్లే అని పెడుతున్నాడు. నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియో తీసుకుంటానండి. చూడండి ఎంత బాగుందో రాగి సంకటి పచ్చి పులుసు, సూపర్ ఉంటుంది టేస్ట్. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, అందులో మనం బుడ్డపప్పులతో చేసినాం కాబట్టి ఇంక అందులో భలే బాగుంటుందండి. చూడండి ఇంకా అట్లా పచ్చి పచ్చి పులుసు చేసుకొని తింటుంటే ఇంకా భలే స్మూత్గా నోట్లోకి ఇంకా నోట్లో స్మూత్గా పోతుందండి, అంత బాగుంటుంది అసలు. చూడండి రాగి సంకటి పచ్చి పులుసు మీకు నచ్చితే ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చండి, తొందరగా తయారైపోతుంది అసలు. రాగి సంకటి పచ్చి పులుసు భలే బాగుంటుందండి అసలు. మీకు నచ్చితే ట్రై చేయండి. చూడండి ఎట్లా ఉందో అసలు కాంబినేషన్ భలే బాగుంది. సున్ని కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా తింటున్నా అండి. నోట్లో పెట్టుకొని పెట్టుకొని ఇంకా అంత బాగా నచ్చిందండి, అంత భలే సూపర్ ఉందండి అసలు. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా. అందుకు అదే ఇక్కడ మీకు చెప్తున్నాను నేను. ఇంకా టీ చూసుకుంటా తినుకుంటా మీకు చెప్తున్నా చూడండి ఎన్ని పనులు చేస్తున్నానో నేను. ఇంకా అంతే అండి. మన వీడియో మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇంకా అంతవరకు బాయ్ అండి.